వంగవీటి రంగాను ప్రభుత్వంతోనే చంపించారు. తాడేపల్లి గూడెం జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ సంచలన వ్యాఖ్యలు. రంగా ప్రాణ రక్షణ కాపాడండి అని నిరాహార దీక్ష చేశారు. అలాంటి సమయంలో కొంతమంది నాయకులు ప్రభుత్వంతోనే చంపించారు. రంగా హత్య సమయంలో అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి వ్యాఖ్యలతో కలకలం. ఆరు గొలనులో రంగా విగ్రహ ఆవిష్కరణ సభలో మాట్లాడిన బొలిశెట్టి.
పెద్ద స్థాయి నుంచి ఎదిగి భారతదేశంలోనే ఆయన మరణాన్ని ఎవరూ మర్చిపోని విధంగా మరి అది ప్రజలు గుర్తించిన విషయం మీకు తెలుసు. ఆయన నాకు ప్రాణరక్షణ కల్పించండి అని నిరాశ సమయంలో కొంతమంది నాయకులు మరి అతన్ని ప్రభుత్వంతోనే చంపించిన సందర్భం మీ అందరికీ తెలుసు. అలాంటి క్రియేట్ చేసి ప్రశ్నలు ఎవరైనా సరే ఒక తల్లికి తండ్రికి పుట్టినట్టే లెక్క. కాబట్టి అలాంటివన్నీ కూడా ఆలోచన చేసి మాట్లాడండి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఆశయాలు నిలబెడతాం, ఎవరికి భయపడేది లేదు. ఒకవేళ నేను డబ్బు తీసుకున్న నా పీకి కూడా ఏం లేదు. కొట్టొచ్చాడు పీకారు మీరందరూ డబ్బు పట్టుకెళ్ళి ఆయన ఇంటికి ఇచ్చారు. మీరు ప్రతిదానికి విమర్శిస్తూ ఉంటే నేను కూడా ఇలాగే మాట్లాడవలసి వస్తుంది ఎవరికైనా. నేను కూడా నా పాత జీవితం అంటే మీకు తెలుసు, వంద మంది వస్తే నేను ఏనాడు లెక్క చేయలేదు. నన్ను కూడా చంపేయలేదు సందర్భాలు ఉన్నాయి. ఏ రోజు నేను లెక్క చేయలే, కానీ ఈ రోజు అసలు లెక్క చేయను. ఎందుకంటే నేను పన్నెండు పదమూడు నెలలు ఓపిక పట్టాను ఈ కాన్స్టిట్యున్సీ. చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేశాను. అన్నయ్య తమ్ముడని కలిపి వెళ్ళాలనుకున్నాను, ఎక్కడా దానికి స్థానం లేదు. ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోతాను.